అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అట్లాగే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. ఈ రోజున మరి గత నాలుగు నెలల నుంచి ప్రశాంత్ రియల్ ఎస్టేట్ ద్వారా డెబ్బై ఐదు మంది సభ్యులతో స్కీమ్ రన్ అవుతూ ఉన్నది. మరి ఈ రోజున నాలుగో డ్రా తీయడం జరిగింది. మరి ఈ డ్రాలో నాలుగు ఓపెన్ ప్లాట్స్, ఒక డూప్లెక్స్ బిల్డింగ్ విత్ ఫర్నిచర్తో సహా ఈ రోజున డ్రా తీయడం జరిగింది. మరి చాలా సంతోషం. ఒకటి సూర్య స్కూల్స్ సంబంధించినటువంటి వారికి ఒక ప్లాట్ ఒకటి, అట్లాగే మన రజాక్ బిర్యానీ సం రజాక్ బిర్యానీ వారికి ఒక ప్లాటు, మరి మిరియాల వెంకటేశ్వరరావు గారికి వాళ్ళ అబ్బాయి నా ఫ్రెండు, ఆయనకు ఒక ప్లాట్ తగలటం, నేరేళ్ళ రాజా గారికి నేరేళ్ళ రాజా గారికి ఆయనకు ఒక ప్లాటు, మరి అట్లాగే ముఖ్యంగా ఈ డూప్లెక్స్ బిల్డింగు మన ఎంపై శ్రీను గారికి తగలటం చాలా సంతోషంగా ఉన్నది. మరి నాలుగు నెలల నుంచి కూడా ఈ స్కీమ్ని ఆదరిస్తున్నటువంటి డెబ్బై ఐదు మంది సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకొక రెండు నెలలు ఉన్నది. వచ్చే నెల పై నెల పై నెలలో పదమూడు బిల్డింగ్లు, పదమూడు బిల్డింగ్లో ఐదు అపార్ట్మెంట్లు, నాలుగు డూప్లెక్స్ బిల్డింగ్లు, మూడేమో ఇండిపెండెంట్ హౌసెస్, మిగిలిన ఓపెన్ ప్లాట్స్ ఉన్నవి. మరి అట్లాగే ఈ నెల మరి రెండో స్కీమ్ కూడా మొదటి నెల డ్రా తీయడం జరిగింది ఇరవై ఐదు మంది సభ్యులతో. మరి అది కూడా మరి రెండు ఓపెన్ ప్లాట్స్ వచ్చేపాటికి ఒకటి. మరి డెబ్బై ఐదు మంది స్కీమ్లో ఎవరికైతే ఫస్ట్ నెల అపార్ట్మెంట్లో ప్లాట్ తగిలిందో మన కేకేఎస్ రాంబాబు గారికి, మరి అట్లాగే ఈ రెండో స్కీమ్లో కూడా ఆయన జాయిన్ అయ్యారు. ఫస్ట్ నెలే ఆయనకి నాలుగు వందల గజాల ప్లాటు తగలటం చాలా సంతోషం. ఫస్ట్ నెలే ఆయనకి ప్లాట్ తగిలింది. అట్లాగే ఇంకో ప్లాట్ వచ్చేపాటికి మింటే మింటే శ్రీను గారు వాళ్ళ పాప హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. ఆ పాప మరి శాలరీతో ఈ స్కీమ్లో జాయిన్ అయ్యింది లోన్ తీసుకొని. ఆ పాపకి ఫస్ట్ నెలలోనే ప్లాట్ తగలటం చాలా సంతోషం. మరి అట్లాగే ఈ స్కీమ్ని సక్సెస్ చేసినటువంటి ఇరవై ఐదు మంది సభ్యులకి, డెబ్బై ఐదు మంది సభ్యులకి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, వీళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా ఈ ప్రశాంత్ రియల్ ఎస్టేట్ ద్వారా వచ్చినటువంటి ప్రాపర్టీస్ రిజిస్ట్రేషన్ చేసి రేపొద్దున వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుద్ది. మరి గత మూడు నెలలుగా డ్రాలో గెలుపొందిన వారందరికీ కూడా రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి ప్రాపర్టీస్ హ్యాండ్ ఓవర్ చేశాము. మరి ఈ ప్రాపర్టీస్ వాళ్ళకి బాగా అభివృద్ధి చెంది వాళ్ళ ఆర్థిక అభివృద్ధికి మేము ఇచ్చినటువంటి ప్రాపర్టీస్ దోహదపడాలని చెప్పి మా సంస్థ తరపున, మా సంస్థలో పనిచేస్తున్నటువంటి అందరి తరపున కూడా మనస్ఫూర్తిగా నేను ఆ దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాను. అట్లాగే మరి ప్రతి నెల కూడా మీడియా సభ్యులు ఎంతగానో సహకరిస్తున్నారు ఇది పబ్లిసిటీ చేయడానికి. మరి చాలా మంచి స్పందన, చాలా ట్రాన్స్పరెంట్గా ఈ డ్రా తీస్తున్నారని చెప్పేసి సభ్యులే కాకుండా మరి ఏలూరు నగర ప్రజలు, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా చాలా చక్కగా చెప్పుకోవడం చాలా ఆనందంగా ఉన్నది. మరి అట్లాగే మునుముందు ఇటువంటివన్నీ కూడా నేను ప్రజలకు అందుబాటులోకి తీసుకెళ్ళటానికి మీ అందరికీ కూడా నా వంతు సహకరిస్తానని చెప్పి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మా సంస్థే అనుకుంటున్నాను నేను. మా ఎస్ఎంఆర్ గారు అంటేనే ఒక పరిపూర్ణమైన నమ్మకం కలిగిన సంస్థ. అటువంటి సంస్థలో మేము సభ్యులు కావడం మా అదృష్టం. ఇవాళ డబల్ బెనిఫిట్ మాకు ఇందులో మాకు డూప్లెక్స్ ఫ్లాట్ రావటం అన్ని విధాలా మా కుటుంబానికి చాలా ఆనందదాయకమైన విషయము. ఇది ఎస్ఎంఆర్ పెదబాబు గారు అంటేనే ఉన్న ఏలూరులో ఒక మంచి పేరు. ఆ సంస్థ కూడా వాళ్ళు చేసిన వెంచర్స్ కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, ఒక క్వాలిటీ, ఒక నమ్మకము అన్నీ కలిగి ఉన్నటువంటి సంస్థ. ఆ సంస్థలో నాకు ఈ రోజున ఈ డూప్లెక్స్ హౌస్ రావడం నా మా ఫ్యామిలీ అదృష్టంగా భావిస్తున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
సప్తగిరి ఈ స్కీమ్లో అండి మాకు నాలుగో నెలలోకే ఫ్లాట్ తగిలింది. చాలా సంతోషము. ఎలాంటి ఆఫర్ ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు ఎక్కడా జరగలేదు. ఎస్ఎంఆర్ బాబు గారి ద్వారాగా మాకు ఆయన చెప్పారు, ఇది కలవండి మీకు చాలా లాభదాయకం అని చెప్పేసి. అందుకని కలిసాము. కలిసిన దానికి ఆయన నోటి ద్వారా చెప్పిన దానికి మాకు నాలుగో నెలలోనే ఫ్లాట్ దొరికింది. చాలా సంతోషం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.